ఒకవైపు వరుస మానభంగాలు, దాడులు, హత్యలు, అరాచకాలతో అట్టుడుకుతుంటే ముఖ్యమంత్రి మాత్రం ఇంకా ఎంపీ ఎన్నికల లావాదేవీల విషయంపై సమీక్షలు చేస్తున్నారని ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు.
జీవో నలభై ఆరు బాధితులు వారి సమస్యలను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి విన్నవించుకోగా, ప్రభుత్వం ఉన్నప్పుడు వారు వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఎన్నికల కోడ్ రావడంతో ఆ ప్రయత్నం వాయిదా పడిందని, ఇప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడి రద్దు చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళను ప్రచార సాధనాలుగా వాడుకొని ప్రచారం ముగిసిన తర్వాత ప్రచార వాహనాలను, మైకులను పక్కన పడేసినట్టు వాళ్ళను పక్కన పెట్టారు అని భరించాను కాబట్టి నాకు వాళ్ళ బాధ తెలుసు, ప్రస్తుతం మోస్తున్నారు కాబట్టి జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు ఆ బరువు తెలుసు అని అన్నారు. దాన్ని సరిచేసి దారి చూపి న్యాయం చేయాల్సిన బాధ్యత తల్లి స్థానంలో ఉన్న ప్రభుత్వ పెద్దలపైన, ముఖ్యమంత్రి పైన ఉంది అని తెలిపారు. గురుకుల టీచర్ల సమస్యలు తీర్చాలి అని తక్షణమే ప్రజాపాలన కాబట్టి ప్రగతి భవన్లో ఆ బాధితులందరినీ ప్రగతి భవన్కి పిలిచి సీఎం రేవంత్ స్వయంగా భోజనం చేయించి వారి సమస్యలను పరిష్కారం చేయాల్సిందే అని తెలిపారు. ఎమ్మెల్యే ఎన్నికలు గెలిచాము, ఎంపీలు గెలిచాము, ఎమ్మెల్సీ గెలిచాము అని సంకలు గుద్దుకొని ఒడ్డెక్కాం కాబట్టి బోడి మల్లన్న అన్నట్లయితే మిమ్మల్ని ప్రగతి భవన్లో నుండి ప్రజలు మధ్యకు గుంజుడు ఖాయం అని తెలిపారు.